ఓం నమో వెంకటేశాయ. Welcome my channel Miryala Kavitha vlogs. మేమైతే తిరుమల శ్రీవారి సేవకి వెళ్తున్నాము. మాకు పోయిన సంవత్సరం సెప్టెంబర్లో వచ్చింది శ్రీవారి సేవ. ఈసారి మాత్రం మాకు అక్టోబర్లో వచ్చింది. 1 ఇయర్ తర్వాత మళ్ళీ అప్లై చేసుకున్నాం అనమాట. మేము మీ సేవలోకి వెళ్ళి అప్లై చేయించుకున్నాము. మీ సేవలో అయితేనే మనకి గ్రూప్కి అవుతుంది. మామూలుగా సింగిల్గా అయితే మనం ఫోన్లో చేసుకోవచ్చు. మీ సేవకి వెళ్తేనే మనకి ఇవన్నీ ఫాస్ట్గా అయిపోతాయి కాబట్టి, తొందరగా అయిపోతాయి కాబట్టి మనం గ్రూప్ చేయాలంటే మీ సేవ దగ్గర నుంచే చేయించుకోవాలి. మనకు సింగిల్గా వెళ్ళాలంటే మాత్రం మన ఫోన్లో మంచిగా అప్లై అవుతుంది అనమాట. ఓం నమో వెంకటేశాయ. ఇదంతా మా బ్యాచ్. మేము 12 మెంబర్స్ అనమాట. 12 మెంబర్స్ గ్రూప్గా వెళ్తున్నాము. దాంట్లో ఒకరు జెంట్స్ కూడా ఉన్నారు, భార్యాభర్తలు వస్తారనమాట వాళ్ళు. ఎప్పుడు జెంట్స్ని తీసుకోలేదు కానీ ఫస్ట్ టైం తీసుకున్నాము. మేము ఎప్పుడు 15 మెంబర్స్ అలా వెళ్తాము. ఈసారి అయితే 12 మెంబర్సే వెళ్తున్నాము. దాంట్లో కూడా కొత్త వాళ్ళు 6 మెంబర్స్కి అవకాశం ఇచ్చినాం అనమాట. పాత వాళ్ళమైతే 5 మెంబర్స్ ఉన్నాము. కొత్త వాళ్ళు కూడా మేము కూడా వస్తాం అక్క అంటే సరే అని పాత వాళ్ళని కొంచెము ఈసారి మళ్ళీ వెళ్దామని వాళ్ళకి చెప్పి నచ్చజెప్పి కొత్త వాళ్ళకి అవకాశం ఇచ్చినాం అనమాట. సరేలే అని వాళ్ళు కూడా వచ్చే సంవత్సరం సర్లే అక్క అని వాళ్ళు కూడా ఊరుకున్నారనమాట. ఓం నమో వెంకటేశాయ. ఇట్లా ఇలా కబుర్లు చెప్పుకుంటూ మా ట్రైన్ జర్నీ అయితే సాగింది. ఆ రోజు బాగా వర్షం పడుతుంది, ఎక్కడ పట్టినా వాననే ఉంది. మాకు అక్టోబరు 29కి సేవ ఉండే, అక్టోబర్ 28కే రిపోర్ట్ చేయాలన్నమాట మనము అని అట్లా వచ్చింది మనకి. దాంట్లో ఎట్లా వస్తే అలానే పోయి రిపోర్ట్ చేయాలి. రిపోర్టింగ్ టైం ఉంటుంది కదా, ఆ టైం ప్రకారం మనం వెళ్ళి అక్కడ రిపోర్ట్ చేయాలి. మాకైతే ఒకరోజు ముందుగానే రిపోర్ట్ చేయాలని వచ్చింది కాబట్టి మేము ఒకరోజు ముందుగానే 27కే బయలుదేరి 28కి అక్కడ రిపోర్ట్ చేయడానికి వెళ్తున్నాం అనమాట. అంటే వన్ డే కొంచెం మనకి ఇంకా వేస్ట్ అయిపోయినట్టే అనమాట. ఆ రోజు మేము కాచిగూడలో 5:30కి ట్రైన్ ఎక్కినాము. ఎక్కితే రేణిగుంట స్టేషన్కి దొరికింది మాకు. మామూలుగా తిరుపతికి లేవన్నమాట, అవైలబుల్గా లేవు మాకు. సరేలే ఏదో ఒకటని రేణిగుంటకే చేసుకున్నాం మేము. రేణిగుంట ఎర్లీ మార్నింగ్ 4 o'clock అయితే దిగినాం ఇక్కడ రేణిగుంటలో. అసలు ఎక్కడి వాన అంటే చలి, వాన, ఫుల్ వర్షం. అసలు ఎటు పోవాలి ఏం చేయాలో అర్థం కూడా కావట్లేదు మాకు అసలు. చిన్నగా కిందికైతే దిగినాము. ఈ బస్సులు చాలా దూరం ఉన్నాయి, బస్సులలో వెళ్తే ఇంకా అక్కడ వెహికల్స్ వాళ్ళు ఇంకా వాళ్ళు ఎంత చెప్తే అంత మనం వెళ్ళాల్సింది తప్పదు. ఎందుకంటే ఎటు పట్టిన వాన ఉంది కాబట్టి మనం సేఫ్గా చేరుకోవాలి కాబట్టి మేమైతే మినీ వెహికల్ అయితే మాట్లాడుకొని మనిషికి 200 అలా మాట్లాడుకొని అయితే మేము తిరుమలకైతే బయలుదేరినాం అనమాట. స్వామివారు మాకు రెండోసారి అద్భుతమైన అవకాశం ఇచ్చాడు కాబట్టి అది సద్వినియోగం ఎలాగైనా చేసుకోవాలి, మంచిగా సేవ చేయాలని, సరే సేఫ్గా వెళ్ళాలి కదా అని మేమైతే దానికి వెళ్ళినాం అనమాట. ఇక్కడ టోల్గేట్ దగ్గర కాసేపు, చెకింగ్ పాయింట్ దగ్గర కాసేపు ఆగినాము.
ఇలా ఎవరైనా సేవకు రావాలంటే కనుక మంచిగా అప్లై చేయించుకోండి. మీ సేవకు వెళ్తే వాళ్ళు చేసిస్తారు మనకి. సింగిల్గా అయితే మనం ఫోన్లలోనే చేసుకోవచ్చు, వెళ్ళొచ్చు అనమాట. సింగిల్గా వెళ్ళినా వాళ్ళు అక్కడ ఒక గ్రూప్లోనైనా యాడ్ చేస్తారు, లేకపోతే సింగిల్గానైనా సేవలు వేస్తుర్రు. మంచిగా సింగిల్ వాళ్ళకు కూడా మంచి మంచి సేవలు పడుతున్నాయి. మేము అక్కడ చూసినాం కదా, ఈసారి చాలా సింగిల్ వాళ్ళే వచ్చిర్రు. సింగిల్ వాళ్ళే ఎక్కువ గ్రూపుల కంటే. ఇది టోల్గేట్ దగ్గర వర్షము, ఫుల్ వాన. అసలు అక్కడ ఆ గాలిగోపురం స్వామివారి నామాలు కనబడితే ఏమో ఫోటో దిగుదాం అనుకున్నాం, కానీ ఆ స్వామివారి నామాలు అవన్నీ ఏం కనబడతలేవు, అంత వాన. మళ్ళా తిరిగి చెకింగ్ పాయింట్ అయిపోగానే ఎక్కినామన్నమాట. ఎప్పుడు ఇలా సంవత్సరం సంవత్సరం స్వామివారి సేవకు వస్తూ ఉండాలని మేమైతే ఎప్పుడు కోరుకుంటున్నాము. ఆ శక్తిని కూడా ఆ స్వామి మాకు ఇవ్వాలి. ఇంతటి భాగ్యాన్ని ఇచ్చిన ఆ స్వామికి ఎప్పుడు రుణపడి ఉంటాం మేము. వర్షం మాత్రం తగ్గట్లేదు, ఫుల్ వాన వస్తుంది అసలు. మొత్తానికైతే తిరుమల అయితే చేరుకున్నాం అనమాట. తిరుమల సేవా సదన్ 2 ఇది. సేవా సదన్ 1 లేడీస్, సేవా సదన్ 2 జెంట్స్ అనమాట. ఈ జెంట్స్ దాంట్లోనే మనకి ఫస్ట్ స్టార్టింగ్లో మనకు అంత ఇవన్నీ తీసుకుంటారు వాళ్ళు. మన ఒరిజినల్ ఆధార్ కార్డు కంపల్సరీగా క్యారీ చేయాలి. మనము వచ్చిన స్లిప్ మనకి ఆన్లైన్లో వస్తుంది కదా, స్లిప్ జీరాక్స్ తీసుకొని రావాలి. ఇవన్నీ వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత మనకి ఫోటో తీసుకొని వాళ్ళు ఐడి కార్డు, స్కార్ఫ్ అవన్నీ ఇస్తారనమాట. అయితే మాకు ఫోటోలు అన్నీ అప్లోడ్ చేయలేదంట మీ సేవ అతను, కొంచెం వెయిట్ చేయించారనమాట. వెయిట్ చేయించిన తర్వాత మాకు చాలా టైమే పట్టింది. మేము ఎర్లీ మార్నింగ్ 6 o'clock దిగితే మాకు 1కి రూమ్ దొరికిందనమాట. అప్పటి వరకు మమ్మల్ని వేరే వాళ్ళు వచ్చేదానికి వెయిట్ చేయించారు. అందుకని అందరు ఫోటోలు అప్లోడ్ అయ్యేటట్టు చూసుకోండి. ఇదంతా వాళ్ళే నైట్ కూడా వచ్చున్నారంట. సేవా సదన్లోనే పడుకొని పొద్దున్నే వాళ్ళు రిపోర్టింగ్ చేసిర్రు. ఇంకా మేము అక్కడ మాకు మధ్యాహ్నం 1 గంట వరకు టైం ఉంది కాబట్టి సరేలే టిఫిన్ చేసి వద్దామని వెంగమాంబ అన్నదాన సత్రానికి అయితే వచ్చినాము. ఫుల్ వాన, కాసేపు అయితే వెయిట్ చేసినాము. ఇదంతా వెంగమాంబ అన్నదాన సత్రంలో వెయిట్ చేస్తున్న భక్తులు టిఫిన్ కోసము. టిఫిన్ కూడా బాగా పెడుతున్నారు. అందులో రోజు ఒక వెరైటీ పెడుతున్నారు. కిచిడి ఒకటి, వైట్ ఉప్మా, గోధుమ రవ్వ ఉప్మా, కిచిడి, సేమియా ఉప్మా చాలా బాగా పెడుతుర్రు అసలు. చాలా టేస్ట్ కూడా ఉంటున్నాయి అన్నమాట. కరెక్ట్గా ఇది మనకి 8:30 అయింది, 28వ తారీఖు అక్టోబర్. మాకు ఆ రోజు వైట్ ఉప్మా, చట్నీ, సాంబారు చాలా బాగుంది అసలు. ఫుడ్డుకు మాత్రం తిరుమలలో లోటైతే లేదండి. మనం వచ్చేసరికి మంచి ఆకులు పెట్టి పెట్టి పెడతారు. కడుపునిండా తినేసి రావచ్చు. ఎన్ని రోజులున్నా తిరుమలలో ఫుడ్డుకైతే బాధ లేదు, ఉండటానికైతే బాధ లేదు.
ఇంకా మాకైతే సేవ మొత్తము సేవ టైంలలో ఇష్టం ఉన్న వాళ్ళు బయట తింటారు, లేకపోతే ఇంట్లో వచ్చి తింటాం. మేమైతే ఎక్కువ మాత్రం ఆ వెంగమాంబలోనే భోంచేసినాం, టిఫిన్ చేసినాం. ఇదే చూసిరా ఈ గొడుగులు ఇవన్నీ కొనుక్కున్నారు అనమాట అందరు. మేము కూడా కొన్నాము. వర్షానికి ఏం చేయాలి, రైన్ కోట్లు అన్నీ కొన్నాము. రైన్ కోట్లు మస్తు గిరాకీ ఉంది వాళ్ళకైతే ఫుల్గా. సరే సాయంత్రం అయిపోయింది, మాకు రూమ్ ఇచ్చిర్రు. ఫ్రెష్ అప్ అయ్యి మేమైతే సేవా సదన్ 2లోనే మనకి సత్సంగం ఉంటుందన్నమాట. ఆ సత్సంగంలో మనకి మన ఐడి కార్డులు అవి ఇస్తారు. ఎట్లా ఎక్కడ ఏ ఏ సేవలు పడుతున్నాయో కూడా అదే రోజు ఇస్తారనమాట మనకు స్లిప్పు. ఈ వారం రోజులు మనకి ఏ సేవ పడింది అనేది వాళ్ళు ఆ రోజే ఇస్తారు. మేము సత్సంగానికి అయితే వచ్చినాము. ఇక్కడ అంత మీటింగ్స్ అవుతుంటాయి అన్నమాట. మంచిగా ఒక సంకీర్తన పాడతారు, ఎట్లా సేవలు ఎలా చేయాలి, ఏం సంగతి అని మంచిగా వాళ్ళు చెప్తూ ఉంటారు. చాలా బాగుంటుంది. వెంకటేశ్వర స్వామి గురించి కూడా వాళ్ళు వివరిస్తారు. మనం సేవకులం ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు అనే విషయాలు ప్రతి ఒక్కటి కూడా వీళ్ళు చెప్తారనమాట. అయితే రోజు సాయంత్రము డ్రా తీస్తారు. మనకి సన్నిధి సేవ, గుళ్ళో సేవ పడుతుంది కదా, అది డ్రా సిస్టమ్ తీస్తారనమాట. ఆ డ్రాలో తీసిన తర్వాత మనకు సేవ సదన్ 1లో 2లో అతికిస్తారు. ఆ స్లిప్లోనే మనం చూసుకోవాలి. సాయంత్రం పూట 8 కల్లా అతికిస్తారు. ఇంకా మాకైతే ఐడి కార్డులు అయితే వచ్చినాయి. 12 మందికి ఐడి కార్డులు అయితే తీసుకున్నాము. మాకు సేవలు ఎక్కడెక్కడ పడ్డాయి కూడా ఆ స్లిప్ ఇచ్చిర్రు. దాన్ని చూసుకుని మనం రోజు రెడీ అయిపోయి ఆ టైంకి ఎక్కడ ఏ సేవ పడిందో ఆ టైంకి వెళ్ళిపోవాల్సిందే. ఒక పావు గంట అర్ధ గంట ముందే అక్కడ సేవ దగ్గర ఉంటాం మేము ఎప్పుడు రెడీగా, అలాగనే ఉండాలి కూడా. ఇక మేమైతే బయలుదేరుతున్నమాట. మొదటి రోజు సేవకి వెళ్తున్నాము. ఏదో సరదాగా ఈ వీడియో తీసిరనమాట మా వాళ్ళు. ఓం నమో వెంకటేశాయ. ఇది కవిత కవిరాజ్ ఫన్నీ వీడియోస్ కవిత గారు కలిసిరనమాట మాకు. ఆమె నవనీత సేవకు వచ్చిందంట. చాలా బాగా అనిపించింది ఆమెను కలవడం, మాకు చాలా సంతోషం. ఆమె కూడా ఎప్పుడు సంవత్సరం సంవత్సరం సేవకు వస్తూ ఉంటుంది. ఓం నమో వెంకటేశాయ. బాయ్ అండి.